ఈరోజు I T రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయకులు ఏర్పాటు చేసిన అభివృద్ధికి సహకరించిన విధానాలను కొనసాగించాలనే మీ అన్నగా రేవంత్ అన్నగా ఈరోజు విదేశీ పర్యటన చేస్తాం. మంచి ఎవరు చేసినా, మంచి పనులకు ఎవరు పునాది రాయి వేసినా వాటిని పాటించడానికి, వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎలాంటి భేషజాలు లేవు. కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫనంగా పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇవాళ అవినీతి గురించి చర్చనే జరగొద్దు, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించొద్దు అని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు. మిత్రులారా, అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లయితే ఒకే ఒక్క కుటుంబం పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఆ దరిద్రాన్ని ఇవాళ మన నెత్తి మీద పెట్టి మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉండే. ఏ రోజు కూడా ఈ పది సంవత్సరాలలో ప్రతి నెల మొదటి వారంలో ఐదో తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే ఇరవై ఐదు తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోతే, నేను వచ్చినాక మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి నెలలోనే ఐదు తారీఖు లోపల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాము అని చెప్పి ఆ లక్ష్యంతోనే ముందుకు వచ్చినాం. ఆ దిశగా ఈరోజు మా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. ఎన్నికలలో ఇచ్చిన గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆనాడే ప్రజలకు చెప్పినాం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మేము చెప్పినాం. తొమ్మిది తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు ఆరు గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారని బిల్లా రంగాలు శాసనసభలో మాట్లాడుతుంటే, మొన్న జరిగిన ఎన్నికలల్లా ఆ పార్టీని ఆ నాయకులను బొక్కబోర్ల పడేసి బొక్కలు ఇరగొట్టినా బుద్ధి రాలే.
ఇవాళ ఇంకా మాట్లాడుతున్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూసుకుందామని. మిత్రులారా, మీ మద్దతుతోని సూటిగా బిల్లారంగ చార్లెస్ శోభరాజ్కు సవాలు విసురుతున్నా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. రెండు రోజుల్లో తెలంగాణ గడ్డ మీద కాలు పెడతా బిడ్డ, ఆ రోజు చెప్తా, ఆ రోజు చెప్తా. ఇరవై ఆరు తారీఖు తర్వాత ఇంద్రవల్లిలో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తా. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా వంద మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి మీ అందరి సాక్షిగా బిల్లా రంగాలకు నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవాడిని. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అత్యంత మారుమూల ప్రాంతమైన నల్లమల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తగా మొదలై ఇరవై సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నా. ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే. నీలాగా నీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ పర్యటన మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధినే ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకనో ఆంధ్రప్రదేశో తమిళనాడో ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచనతో నేను నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేను ఉంటా. నా మిత్రులు, నా సోదరులు, నా కుటుంబ సభ్యులు అభివృద్ధి పదం వైపు నడిపిస్తే నడుస్తే అభినందించడానికి నేను ముందుంటా. నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు కాదు. నా పోటీ ప్రపంచంతోనే. ప్రపంచంతో పోటీ పడగలిగిన యువత నా దగ్గర ఉన్నారు. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన I T మేధావులు లక్షలాదిగా ప్రపంచానికి మేధస్సుని ఎగుమతి చేయగలిగిన మిత్రులు నాతో ఉన్నారు. ఈ ప్రపంచానికే వ్యాక్సిన్ ఎగుమతి చేసి కోవిడ్ సందర్భంగా కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టిన సంస్థలు నా గడ్డ మీద ఉన్నాయి. జీనోమ్ వ్యాలీ నా దగ్గర ఉంది, నా గడ్డ రివర్, ఇవన్నీ పెట్టుకున్న నేను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, IT pharma కంపెనీలు కావచ్చు, ఇంత సంపద పెట్టుకున్న నేను, మీ అందరి అభిమానం గుండెల నిండా పెట్టుకున్న నేను ప్రపంచంతోనే పోటీ పడతా తప్ప దివాలా తీసిన ఈ దద్దమ్మలతో నాకేం పోటీ అని చెప్పి నేను ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్నా. పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టుకేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారని ధైర్యంగా చెప్పారు. ఒక్క ఏటికే బొక్కబర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంత కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు. అందుకే ఇవాళ ఏది పడితే అది వాగకుండా ప్రజలు తీర్పిచ్చిండ్రు, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. స్పష్టంగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు మేము చెప్పినాం, దొరల పాలన వద్దు, ప్రజాపాలన కావాలి అని. ఇవాళ ప్రజాపాలనకు ప్రజలు ఆశీర్వదించిండ్రు. ఇవాళ ఆశీర్వాదంతోనే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే ఇవాళ గ్రేట్ బ్రిటన్కి వచ్చినాం. ఇంతమంది కుటుంబ సభ్యులనందరినీ కలుసుకున్నాం. మీ అందరి సహకారం. ఇవాళ థేమ్ రివర్ చూసినాం. ఒకప్పుడు అక్కడ కలుషితమైన వాతావరణం, కానీ ఇక్కడ ప్రజల సహకారంతో దాని ఒక వ్యాపార కేంద్రంగా, అభివృద్ధి పర్యాటక కేంద్రంగా ఈ ప్రభుత్వం ఈ ప్రజలు తీర్చిదిద్దారు. అందుకే ఈరోజు నా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మూసీ రివర్ ఏదైతే ఉందో ఈరోజు కాలుష్యంతో మూసి మొత్తము మురికి కూపంగా మారింది. అందుకే ఈరోజు థేమ్ రివర్తో పోటీ పడి మోర్ మూసి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే ప్రాజెక్టు తోటి ఈరోజు అమలు చేయాలని, హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ నగరాలతో పోటీ పడంగా పోటీ పడే విధంగా అభివృద్ధి వైపు నడిపించాలని యాభై ఐదు కిలోమీటర్ల మూసీ రివర్ను పూర్తిగా సజీవంగా ప్రజల ముందు సాక్షాత్కరించాలని ఇవాళ ఒక గొప్ప లక్ష్యంతోనే మీ దేశం రావడం జరిగింది. ఇవాళ వాటన్నిటిని కూడా మా అధికారుల బృందంతో పరిశీలించడం జరిగింది. రాబోయే ముప్పై ఆరు నెలలలో ఈరోజు మీ దగ్గర ఉన్న థేమ్ రివర్ లాంటి రివర్ని, మూసీ రివర్ని పూర్వ వైభవం కల్పించి ప్రపంచంలో ప్రతి పర్యాటకుడు హైదరాబాద్ నగరానికి రావాలి, గోల్కొండ చూడాలి, చార్మినార్ చూడాలి, కులీ కుతుబ్ షాహీ టూంబ్స్ చూడాలి, నెక్లెస్ రోడ్డు మీద ఫోటోలు దిగాలి. ఇవాళ మన ప్రాంతం పెట్టుబడులతో మన పూర్వీకులు మనకిచ్చిన ఏవైతే శిల అక్కడ ఉన్న సంపద ఉందో వాటన్నిటిని కూడా ప్రపంచానికి పరిచయం చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉన్నది. అందులో మీరే బ్రాండ్ అంబాసిడర్స్గా మారి ఈ ప్రపంచానికి మన దగ్గర ఉన్న శక్తిని, మన దగ్గర ఉన్న వారసత్వ సంపదను ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. మీరే ప్రచారకులు, మీరే బ్రాండ్ అంబాసిడర్లు, మీరే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీది. మీ అన్నగా, రేవంత్ అన్నగా, మీలో ఒకటిగా మీలో ఒకటిగా మీతో కలుస్తూ, మీతో చర్చిస్తూ, మీ సలహాలు సూచనలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత తప్పకుండా బాధ్యతాయుతంగా నెరవేరుస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.